తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా ఈ భయంకర దుర్దినాల్లో నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, నీ సన్నిధిలో గడిపే కృపను ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా తండ్రి, మీరు అంగీకరించని ఆలకించని నలుగురు ప్రార్థనలు నాయన కొద్ది సమయం ధ్యానించటానికి, ఆలోచించటానికి సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులను అందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు, యావత్ కార్యక్రమం అంతా కూడా మీ చిత్తానుసారం జరిగినట్లు వించిన బిడ్డలను మమ్మలను కార్యక్రమాన్ని దీవించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, సమయంలో దేవునికి ప్రార్థించిన నలుగురు వ్యక్తులను గూర్చి కొద్ది మాటలు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. వారు నలుగురు ప్రార్థించారు, కానీ దేవుడు ఆ ప్రార్థనలను నేను అంగీకరించను, నాకు ఇష్టం లేదు అని చెప్పినట్లుగా ప్రస్ఫుటంగా వాళ్ళ ప్రార్థన మనకు అర్థమవుతున్నది. వాళ్ళు వాళ్ళు అడిగినది దేవుడు ఇవ్వలేదు, ఆయనకి ఇష్టం లేనట్టుగా కనబడుతుంది. వాళ్ళు అడిగిన దాన్ని అంగీకరించలేదు అన్నట్లుగా కనబడుతుంది. కనుక అంటే ప్రార్థిస్తే దేవుడు అంగీకరించడు అనే స్థితిని ఇక్కడ కొన్ని విషయాలు కొందరు వ్యక్తులు, నలుగురు వ్యక్తుల గురించి మనం మాట్లాడటానికి ప్రయత్నించేద్దాం. నలుగురు వ్యక్తులు కూడా సామాన్య వ్యక్తుల గురించి నేను చెప్పట్లేదండి. ఇశ్రాయేలు పరిపాలించినటువంటి రాజుగారు, మహారాజు గారు ఒకరైతే, ఇశ్రాయేల్ నడిపించినటువంటి గొప్ప నాయకుడిగా ఉన్నటువంటి వారు మరొకరు. ఒక వ్యక్తి ఇశ్రాయేలుకు చక్కటి బోధకుడిగా ఉన్నటువంటి వ్యక్తి మరొక వ్యక్తి. ఇక నాలుగో వ్యక్తి నేటి క్రైస్తవ తరంలో ఉన్నటువంటి వ్యక్తిగా నలుగురు వ్యక్తులు ప్రార్థించారు. ఆ నలుగురు వ్యక్తుల యొక్క ప్రార్థన దేవుడు అంగీ అంగీకరించలేదు, ఆయనకి ఇష్టం లేదా ప్రార్థన, కనుక వాళ్ళకి కార్యాలు చేయలేదు అని స్పష్టంగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. కనుక మొదటి వ్యక్తిని గురించి మనం మాట్లాడుకుందాం. ఆ మొదటి వ్యక్తి ఇశ్రాయేల్ పరిపాలించినటువంటి రాజుగారైన మరి దావీదు గారు. సో దావీదు గారు దేవునికి హృదయానుసారుడైన మనుషుడు. ఆయన ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చేటటువంటి వాడే. ఆయన గొర్రెల దొడ్డులో నుండి తీసుకుని వచ్చి ఇశ్రాయేల్ పన్నెండు గోత్రాలకి రాజును చేసి నలభై సంవత్సరాలు ఏక చక్రాధిపతిగా ఏలేటటువంటి సామర్థ్యతను, శక్తిని దేవుడు దావీదు గారికి అనుగ్రహించాడు. కానీ ఆ దావీదు గారు ఒక రోజున ప్రార్థన చేశాడండి. ప్రార్థన చేస్తే నీ ప్రార్థన నేను అంగీకరించను, నీ ప్రార్థన నాకు ఇష్టం లేదయ్యా దావీదు గారు అని దేవుడే మరి ఆ చేసిన ప్రార్థన అంగీకరించకుండా ఉండుట కారణంగా ఆ విధంగా మనం అర్థం చేసుకునొచ్చు అన్నట్లుగా చక్కటి భావన మనకు కనబడుతుందండి. వాక్యాన్ని మనం చదువుకొని అసలు దావీదు గారి ప్రార్థన ఎందుకు అంగీకరించ అంగీకరించలేదు, ఆ అసలు అంగీకరించకపోవటానికి కారణం ఏంటి, ఏ స్థితిలో ఉండి దావీదు గారు ప్రార్థన చేశారు, ఆ ప్రార్థన చేసిన వినకుండా ఆ కార్యం చేయకుండా దేవుడు ఇష్టం లేదన్నట్లుగా ఎందుకు చెప్పాడు అనేది ఈ మాటలు కానీ మనం కరెక్ట్గా ఆలోచించగలిగితే ఈరోజు మీరు నేను చేస్తున్న ప్రార్థన కూడా కొన్ని కొన్ని పరిధులు అంగీకరించట్లేదు, ఇష్టం లేదన్నట్లుగా కార్యం జరగట్లేదు అన్నట్లుగా ఉన్నదంటే ఏం తేడా ఉన్నదో ఇప్పుడు ఈ యొక్క మాటలను బట్టి మన జీవితాన్ని కూడా పరిశీలన చేసుకుని ప్రార్థనాపూర్వకంగా మన జీవితం ఉందో లేదో పరీక్షించుకుంటానికి ఆ భక్తుల వలె ఆ లోటు ఆ భక్తులు అంగీకరించినటువంటి ఆ ప్రార్థన వలె మనం కాకుండా అంగీకరించే స్థితిలో ఎలా చేయాలో చక్కగా ఆలోచించడానికైతే ఈరోజు మనం ప్రయత్నం చేద్దామండి. చూడండి, మొదటి రాజుగారు అని చెప్పే దావీదు గారు అన్న గనుక ఆయన ప్రార్థన ఎందుకు అంగీకరించలేదో వాక్యాన్ని చదివి మనము ఆయన చేసిన ప్రార్థన ఎలా చేశాడు, ఆ చేసిన ప్రార్థన ఎందుకు అంగీకరించలేదు, అసలు ఆయన లోపం ఏంటి అనేది ఈ మూడు మాటలుగా చూస్తే ఒక పాయింట్ మనకు అర్థమైపోతుంది. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, రెండవ రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము పదహారు వచనం నేను చదువుతానండి. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము పదహారు వచనం అండి. యెహోవా యూరియా భార్య దావీదునకు కనిన బిడ్డను ముట్టినందున అది బహు జబ్బు పడింది. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల మీద పడి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా వారితో కూడా భోజనం చేయకుండెను. అంటే బత్షెబతో పాపంలో పడిన తర్వాత, సో పాపంలో అంటే ఇక్కడ చెప్తున్నది ఆ బత్షెబ కనినటువంటి బిడ్డ జబ్బు పడగా దావీదు గారు ఆ బిడ్డ కొరకు ఓ బ్రతులాడుతాడు, రాత్రంతా బ్రతులాడుతున్నాడు. ఉపవాసం ఉండి ఏడు దినాలు ఉపవాసం ఉండి దేవునితో బ్రతులాడుతూ ఉన్నాడు. బ్రతులాడుతూ ఉంటే దేవుడు ఆయన ప్రార్థన నాకు ఇష్టం లేదు, నేను అంగీకరించను అనని ఆ దేని కొరకైతే ఏ బిడ్డనైతే బ్రతికించమని దావీదు గారు అడిగారు ఆ బిడ్డ చనిపోయింది. చనిపోయేటప్పటికి వెంటనే ఉపవాసాన్ని విరమించుకొని, ప్రియమైన వాళ్ళరా, ఇక చనిపోయిన వ్యక్తికి నేను బ్రతికించలేను, ఒకవేళ రేపటి కాల సమయంలో నేను చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్తాను కానీ ఆ చనిపోయిన వ్యక్తి నా దగ్గరికి రాడు అనని వెంటనే ఆ యొక్క విశ్వ ఉపవాసాన్ని విరమించుకొని చక్కగా ఆ చనిపోయిన తర్వాత భోజనం చేసి భోజనం చేసినట్లుగా ఈ లేఖనంలో మనకు కనబడుతుంది. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, దావీదు గారు హృదయానుసారుడు అంత వ్యక్తి కూడా ప్రార్థన చేత ఎందుకు వినలేదు?
ఆయనకి ఎందుకు ఇష్టం లేకుండా పోయింది, ఎందుకు అంగీకరించలేదు అనేది మన పాయింట్. అంటే దావీదు గారు కొద్దిగా మన వెనక భాగానికి వెళ్తే ఏదో ఆయనలో కొద్దిగా తేడా ఉండి ఉండాలి. ఏమండి, మనలో ఉన్నటువంటి లోపమో తప్పో మనలో పెట్టేసుకొని దానినేదో దాన్ని కప్పుపుచ్చుకొని ఎప్పుడైనా సరే దేవుని దగ్గరకు వచ్చి కానీ ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించరండి. అంటానికి ఈ దావీదు గారు మహారాజు కావచ్చు, పేదవాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని జీవం మాత్రం ఒక్కలాగా ఉంటుంది. ఏమండి, కనుక ఈ దావీదు గారు తనలో ఏదో లోపం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏంటా లోపము అని అంటే చూడండి, పదకొండో అధ్యాయం, అదే పదకొండో అధ్యాయం వసంత కాలంలో ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతుంటే దావీదు మహారాజు గారు వెళ్ళి యుద్ధం చేయాలి. మొట్టమొదటిగా ఆయన యుద్ధానికి వెళ్ళారు. సరికదా హాయిగా మిద్దె మీద పడుకున్నాడు. కింద స్నానం చేస్తున్నటువంటి యూరియా భార్యను చూసి మొత్తం మీద ఆమెతో శయనించట కారణంగా ఏమైందో తెలుసా? ఆ వ్యక్తి, ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి హృదయానుసారుడైనటువంటి వ్యక్తి దేవుని ఆజ్ఞను మీరాడు. మీరటువంటి ఎన్ని రకాలుగా మీరాడు అని అంటే, నీ పొరుగువాని భార్య దేన్ని ఆశించకూడదు అంటాడు ద్వితీయోపదేశకం ఐదు ఇరవై ఒకటిలో. అంటే నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, అపసాక్ష్యం పలకూడదు, దొంగిలించకూడదు. ఇట్లాంటి ఆజ్ఞలన్నీ కూడా దావీదుగా తన జీవితంలో ఒక్క శరీర కోరిక కొరకు, తన శరీర ఆనందం కొరకు మీరినట్లుగా లేఖనంలో మన సాక్ష్యం ఇస్తున్నాయి. ఎలాగంటే ఆ యొక్క వ్యభిచరించాడు, ఆ యూరియా భార్యతో వ్యభిచరించాడు, తన పొరుగు వందని ఆశించంటే ఆశించాడు, రెండు ఆయనను హత్య చేయించాడు, నరహంతకుడుగా ఉండిపోయాడు. ఇట్టి స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు ఇట్టి స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు వెళ్ళి దేవుని సన్నిధికి వెళ్ళి ఆ యొక్క చేసిన క్రియకు పుట్టబోతున్నట్టు బిడ్డను దేవుడు మొత్తితే ఆ పాపము తీసేయాలని దేవుడు అనుకుంటుంటే అక్కడికి వెళ్ళి ఆ బిడ్డను బ్రతికించు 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 అంటూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. సో సరికదా ఆయన వ్యభిచార క్రియలు ఒప్పుకోలేప్పటికీ ఏంటి ఆ యొక్క నరహంతకుడిగా ఉన్నట్టే చేయలే, పొరుగును ఆశించుతున్న ఆజ్ఞను మీరాడు, అబద్ధ సాక్ష్యం పలకటానికి అబద్ధ మాటలు చెప్పాడు. ఇవన్నీ చెప్పేసి చేయవలసిన పని చేయకుండా ఉండి తనలో ఉన్నది లోన కప్పుపుచ్చుకొని ఇప్పుడు రాజు కదా అనుకుని తనకున్న బాధను బట్టి స్పీడ్కి వెళ్ళిపోయి దేవుని ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించలేదు. దీన్ని బట్టి నీకు నాకేమర్థం కావాలంటే, నువ్వు రాజువైనా పేదవైనా నీ హృదయంలో కానీ దేవునికి ఆయాసకరమైనటువంటి పరిస్థితి నీలో నాలో పెట్టుకొని దేవాని మనం ఎంత ఏడ్చినా ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన దేవునికి ఇష్టం ఉండదండి. ఆ ఆ వ్యక్తులకు కార్యం చేయడు సరికదా, నువ్వు దేని గురించి అయితే చేస్తున్నావో అది లేకుండా చేస్తావు అంటానికి దావీదు గారి చక్కటి ఉదాహరణ. రాజు అయితేనండి. కనుక దీన్ని బట్టి ఒకసారి పెద్ద మనసుతో నువ్వు కూడా ఆలోచించి వింటున్న సోదరుడా, ఒకళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని బట్టి నువ్వు వెళ్తున్న పరిస్థితులలో ప్రార్థిస్తున్న ప్రార్థనలో ఎలా ఉందో ఒకసారి చూసుకో.
లోన మనలో ఏదేదో పెట్టేసుకుని, ఏవో క్రియలు పెట్టేసుకుని, ద్వేషము, కోపము, పగ ఏవో పెట్టేసుకుని మనం ఎంత కన్నీరు కార్చి ప్రార్థించినా ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు, నాకు ఇష్టం లేదని చెప్తాడు. అంత మాత్రమే కాకుండా ఆ ప్రార్థన వినకుండా దానికి నువ్వు ఏదైతే ఇబ్బందికరం కలిగిస్తుంది అంటావో అదే ఇబ్బందిని నీ నెత్తి మీదకి తెచ్చిపెడతాడు అంటానికి ఇదిగో దావీదు గారి మన చక్కటి ఉదాహరణ. సో మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన అంగీకరించకపోవటానికి ఏంటి ఇప్పుడు మీకు అర్థమైంది. ఒకటి దావీదు గారు. రెండో వ్యక్తిని చూస్తే ఇశ్రాయేలు పరిపాలించినటువంటి గొప్ప నాయకుడు. ఆ నాయకుడు ఎవరండి అని అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. నాయకుడు అనగానే మోషే గారు. ఈయన నలభై సంవత్సరాలు దేవుని కొరకు మొత్తం ఆ యొక్క ఐగుప్తు దేశం సకల విద్యలన్నీ కూడా విడిచిపెట్టుకున్నాడు. అసలు మోషే గారు ఎప్పుడన్నా దేవుడిని అడిగితే ఇది లేదు, ఇది కాదు అని ఇప్పుడు అనలేదు. ఐగుప్తు దేశంలోని కూడా ఎంత గొప్ప కార్యాలంటే ఐగుప్తు దేశాన్ని గడగడగడగలాడించేటటువంటి సూచక్రియలు అద్భుతాలు ఎన్నో చేశాడు. అంత మాత్రమే కాదు, వారు విడిపింపబడిన తర్వాత అరణ్యంలోకి వచ్చేటప్పుడు ఎర్ర సముద్రం పాయలు చేశాడా, ఆకాశం మన్నాను కురిపించాడా, బండ నుండి నీటిని రప్పించాడా, వారి యొక్క ఆ యొక్క అవసరం నడిపించేటట్టు నాయకత్వం నడిపి నడిపించేటప్పుడు ఎంతో సహనం కలిగి ఓర్పు కలిగినటువంటి వ్యక్తిగా, దేవుని ఇల్లంతటా నమ్మకం వ్యక్తిగా, ఇన్ని ఆధిక్యతలు కలిగినటువంటి వ్యక్తిగా, దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడిన వ్యక్తిగా ఉన్నటువంటి మోషే గారు ప్రార్థన చేస్తే ఒకరోజు అడిగితే దేవుడు, నేను విన్నావు మోషే నోరు, ఇక ఆ విషయం నాతో మాట్లాడొద్దు, నీ చెప్పాను ఒకసారి చెప్పాను, ఆయన మరలా ఎందుకు అడుగుతున్నావు నీవు అన్నట్టుగా నోరు మూసేయ్ అని చెప్పినట్లుగా మనకు కనపడుతుంది. ఏంటో ఆ మాట, మరి ఎందుకో మాట అన్నాడు దేవుడు? ఒకసారి మనం ఆలోచన చేస్తే మనం ఎంత మంచి వాళ్ళమైనా, ఎన్ని కార్యక్రమాలు దేవుడు బాధ్యత అంతా కూడా నమ్మకత్వం చేస్తున్నట్టు ఉన్నా, ఒక్క ఆజ్ఞను ఒక్క మాటను కానీ మనం మీరి మరలా కాదు అన్న దాని కొరకే మన దేవుడి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడినా దేవుడు అంగీకరించడానికి మోషే గారి జీవితం మనకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. చూడండి, ద్వితీయోపదేశకాండము మూడో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయంలో ఒక చక్కటి మాట మనకు కనపడుతుందండి. ఇరవై ఆరు వచ్చిన ఇరవై ఆరు వచ్చిన ఏమంటున్నాడు? యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను, మరియు యెహోవా నాతో ఇట్లను చాలును, ఇకను ఈ సంగతిని గూర్చి నాతో మాట్లాడవద్దు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఆ యొక్క నెబో కొండ దగ్గరికి ఆ యొక్క యోర్దాను దగ్గరకు వచ్చేసారు. ఆ యొక్క దాటితే వెళ్ళిపోతారు కానాన్ దేశం. అక్కడికి వెళ్తే మోషేకి ఆశ కలిగింది, ఏమని, నేను కూడా ఆ కానాన్ దేశం వెళ్తానయ్యా, ఒకసారి అవకాశం ఇవ్వకూడదా అన్నాడు. నోర్మోయ్, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పానా? ముందు చెప్పానా? నీ మాటని నేను వినను, నువ్వు అడిగిన మాట నాకు అంగీకరించడానికి మనసు లేదు. ఇంతకుముందు ఎన్ని అడిగినా కాదు కాదు అనలేదు, కానీ ఇప్పుడు ఎందుకు కాదంటున్నా తెలుసా? నీకు వద్దు, ఎందుకంటే నువ్వు వాళ్ళ మధ్య నువ్వు ఉండలేవు, వాళ్ళు ద్రోహులు అన్నావు, వాళ్ళు పనికిమాలి వాళ్ళు అన్నావు, ఎన్నో రకాలుగా మాట్లాడేవు కదా, అలాంటి వాళ్ళ మధ్య నువ్వు ఎక్కడ ఉండగలుగుతావు? వద్దు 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 అనని కానాన్ దేశము వెళ్ళటానికి అంగీకరించలేదు. ఏం చేయండి, ఎంతో బతిమలాడాడట. ఏంటండి, ఏంటో మనవి చేసుకున్నాడట.
ఎన్నో విషయాలు అడుగుతూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు, అడుగుతూ అడుగుతూ ఉన్నాడు. ఇక చాలు, ఇక నాతో నువ్వు మాట్లాడొద్దు, నువ్వు నాకు చెప్పొద్దు, నేను అది నేను అంగీకరించను, నాకు ఇష్టం లేదు అది నువ్వు అట్లా అడిగిన దానికి. కో సో ముందు నేను చెప్పిన దానికి నా మనస్తత్వం నేను మార్చుకోను, నువ్వు అడిగినంత మాత్రానే ఇదైపోను. కానీ నువ్వు అడిగేది ఒక క్షమాపణతో కూడా, అయ్యా నన్ను క్షమించలేదు మరొక రకంగా ఉన్నట్టు ఒకవేళ ఆలోచించడం దేవుడు. సో ఎందుకు అంగీకరించలేదు అంటే ఒకే ఒక కారణం. ఒకరోజున మెరీబా జలముల యొద్ద ఇశ్రాయేలీలకు నీరు లేని సందర్భంలో బండతో మాట్లాడు అని చెప్తాడు. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పది పదకొండు వచనాలు మీరు చదువుకోండి, లేదంటే మనం ఒకసారి చదవటానికి ప్రయత్నించేద్దాం. సో అప్పుడు చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడంటే మాట్లాడమంటే బండతో రెండు పర్యాలు కొట్టాడు. అయితేనే మంచి ఇచ్చింది ఇచ్చింది. అక్కడ అంటాడు, మెరీబా జలముల యొద్ద మీరు నన్ను ఏం చేయలేదు, సన్మానించలేదు. ఇశ్రాయేలీయులు ద్రోహులారా, ఈ కార్యం మేము చేయాలా, మీరు చేస్తున్నారా, దేవుడు మీ ద్వారా చేస్తున్నాడా? మీరు గొప్ప పొందటానికి మాట్లాడేది. ఇప్పుడు కార్య గతంలో చేసిన కార్యాలన్నీ మీరే చేశారా? మీరే చేసేటట్టయితే దేవా మరి ఏమిటి ఇక్కడ నీళ్ళు ఏమని ఎంతో భయంకర మాట్లాడుతున్నారు, మరి ఆహారం లేదని భయంకర మాట్లాడుతున్నారు అన్నప్పుడు నాకు చెప్పేవు, నేను రప్పించాను నీ ద్వారా నీ పిల్లలు ఆయన నా నువ్వు నడిపిస్తున్న బిడ్డలకి. మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడేంటి మాట్లాడుతున్నావు? నీ సొంత ఉద్దేశంతో ఎందుకు చెప్పింది ఒకటి చేసింది ఎందుకు రెండో చేసావు? కనుక ఎట్టి పరిస్థితిలో దీనిని బట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఇప్పుడు కనాను దేశాన్ని వెళ్ళటానికి అవకాశం లేకుండా చేస్తుంది. ఇంకా నువ్వు అడగొద్దు అంటున్నాడు. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, లోన దేవుడు చెప్పిన దానికి మనం వ్యతిరేకంగా చేసి ఆ కార్యం ఉండి మనలో మరలా నీకేదో మంచిది కావాలో, నేనేదో చేయాలి, నాకేదో కావాలనుకున్నట్లయితే, ఇప్పుడు ఇక్కడ ఒక బిందెలో ఒక చేదు ఉందండి, విషం ఉంది. ఇప్పుడు ఈ విషాన్ని తీసి నీరు పోస్తే మంచిగా ఉంటా ఉంటుంది అనే భావన మొట్టమొదటి రావాలి మనకి. అలా కాకుండా బిందులో ఉన్నటువంటి చేదు ఆ విషయాన్ని ఉంచేసి మరలా ఒక ఇంకో బిందె నీళ్ళు తెచ్చి దీనిలో పోస్తే ఏమవుతుంది? అంత స్పాయిల్ అయిపోతుంది కదా. అలాగే మనలో ఉన్నటువంటి దానిని తీయకుండా తీయకుండా ఏదో నువ్వు నాకేదో ఇచ్చేయి చేసేయి అని అంటే అడగమన్నాడు కనుక, ఇస్తానన్నాడు కనుక, చేయమన్నాడు కనుక అన్నట్లుగా కానీ మనం వెళ్ళిపోతే ప్రియదైన బిడ్డలారా, అది దేవుడు అంగీకరించడు. దేవుడికి ఇష్టమైనది కాదు కనుక ఆ ఆ కార్యం జరిగించడానికి దేవుడు ఒప్పుకోనే ఒప్పుకో అంటానికి చక్కగా మనకి కనపడుతుంది. రెండో వ్యక్తి నాయకుడైన మోషే గారు. ఇల్లంతా నమ్మకమైనడు అయితేనే అయితేనే తనకున్నటువంటి ఆ విధానాన్ని బట్టి ఏం చేశాడు? అంగీకరించిన దేవుడు ఇష్టపడలేదు. ఆ మాట చదువుతాను చూడండి ఒకసారి, ఎందుకంటే ఇరవై అధ్యాయం సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము పదవ వచనం నేను చదువుతున్నానండి. సంఖ్యాకాండం ఇరవై పది. తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజంను పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము మేము మేమంట మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు ఆ కర్రతో ఆ బండను కొట్టగా అది నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. దేవుడేమన్నాడు ముందు ఏడవ వచనం, అంతట మో యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చెను, నీవును నీ కర్ర తీసుకుని నీవును నీ సహోదరుడైన అహరోనును ఆ సమాజం పోగు చేసి నీ కన్నుల ఎదుటను ఆ బండతో మాట్లాడుము.
అది నీళ్ళిచ్చును, నీవు దాని దాని నీవు వారి కొరకు నీళ్లు బండలో రప్పించి జ సమాజమునకు పశువులకు త్రాగుటకు ఇమ్ము అన్నాడు. అంటే మాట్లాడితే వస్తుందంటే ఇది కొట్టేశాడు, ద్రోహులారా అని మెన్షన్ చేశాడు. సో ఇందుకు గాను మీరు నన్ను మహింప మహింపరచదు కనుక కానాన్ని వద్దాడు. అంటే ప్రేమ దేవుని బిడ్డ, నువ్వు అడిగినా అడిగేది ఆయనకి ఇష్టమైనట్టుంటే తప్పనిసరిగా ఇస్తాడు. రెండు మూడో వ్యక్తిగా చూస్తే మనందరికీ బాగా తెలుసు, ఇశ్రాయేలు నడిపిస్తున్నటువంటి బోధకుడు అండి. ఆయన మామూలు బోధకుడు కాదు, మంచి ప్రార్థనాపరుడుగా ఉన్నటువంటి వ్యక్తి పరిసయ్యుడు. ఏమంటే పరిసయ్యుడు. ఈ పరిసయ్యుడు గర్వంతోనూ హెచ్చింపు మాటలతోనూ డంపపు మాటలతోనూ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికే చెప్తున్నాడు, ఇదిగో నేను ఎలా చేశాను, అలా చేశాను, అలా చేశాను. అసలు ఎంతగా చూడు ఒకసారి, నువ్వేం చేసావో, అసలు నువ్వు చేసేవు అని అంటానికి నీకు సామర్థ్యతను ఎవరిచ్చారో, నేను ఇచ్చాను అంటున్నావంటే అది నీకు ఎవరిచ్చారో, లేదా అంతా ఇచ్చావా కొంత ఇచ్చావా అనేది కూడా ప్రశ్నించవలసినటువంటి విషయాలుగా మనకి ఇక్కడ కనబడుతుంటాయి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి లూకాసువార్త పద్దెనిమిది పదకొండవ వచనంలో ఇక్కడ పరిసయ్యుడు ఇక్కడ ఇలా మాట్లాడుతున్నాడు. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషులనైనను సుంకరులను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారముకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపద అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థించుకుంటున్నాడట. ఇదేంటి అంటే అక్కడ ద్వేషభావం కనబడుతుంది. నేను చోరు అలాంటి వాడు కాదు, ఎలాంటి వాడు కాదు, ఎలాంటి వాడు, మనుషులతో కంపేర్ చేసుకుని దర్పంగా మాట్లాడుతుంది. నేను ఎలా చేస్తాను, ఎలా చేస్తాను. వీళ్ళు ఏం చేస్తారు అప్పటికి చెప్పాడు, వీధి మొగల్లో నిలబడి ప్రార్థన చేస్తారంట, ధర్మం చేస్తాడు, అందరూ చూసేటట్టు ధర్మం చేస్తారంట, డప్పు కొట్టించుకుంటారట. ఈ వద్దు అని దేవుడు చెప్తే ఇవే చేస్తారు వీళ్ళు. సో ఈ ప్రార్థన నాకు ఇష్టం లేదు, నేను అంగీకరించను. సో ఒకవేళ ఈయనే నేను వారం రెండు మార్లు ఉంటున్నాను, లేదా నా ధనంలో పదియో వంతు ఇస్తున్నాను, సో దొంగోళ్ళలాగో ఎలాగో అలాగో ఉండట్లేదు, ఓకే. సో ఇవన్నీ ఉండటానికి నీకు సమయం ఇచ్చింది ఎవరు? నిన్ను బ్రతికించింది ఎవరు? నీకు సంపద ఇచ్చింది ఎవరు? నిన్ను ఉంచింది ఎవరు? ఇవన్నీ ఆయన ఉంచు ఉంచబట్టి, ఆయన ఇవ్వబట్టి, దానిలో కొద్దిగా ఇచ్చి నువ్వేదో బిల్డప్ ఇస్తే నీ ప్రార్థన అంగీ అంగీకరించడు అంగీకరించడు. అసలు మనం అటు కాపాడుతున్నాం, మనం మనమైతే మన శరీరం సజీవ యాగం అయిపోవాలి, కాలిపోవాలి, బూడిదైపోవాలి ఆయన కొరకు అంటాడు పౌలు గారు. సో ఇక్కడ ఈ మాట ఆయన ఇచ్చిన దానికి ఇలా మాట్లాడుతున్నాడు. కనుక ఈ సమయంలో ప్రేమ దేవుని పిల్లలారా బాగా గమనించాలి. డంబముగా అతిశయంగా ఇలా మాట్లాడితే గర్వము ప్రియ దేవుని మనిషి పడిపోవటానికి దగ్గర దారి, పడిపోవటానికి కారణం అది. నీదేదో నువ్వు చూసుకో, అక్కడికి వెళ్ళి నీ బాధ ఏంటో దేవునితో చెప్పు. లేదు ఎదటి వ్యక్తికి బాధలో కష్టాలు ఉంటే దేవా తండ్రి ఆ బిడ్డకు సహాయం చేయకూడదు, ఆ రక్షణ వైపు మళ్ళించకూడదు, కొద్ది కృప చూపు నాయన అని నీకు ఇష్టమైతే వాళ్ళ కొరకు ప్రార్థించు. లేదంటే నీ స్థితి చూసుకోవాలి కదా. నేను అలా ఉండట్లేదు, నేను ఎలా ఉండట్లేదు, ఎలా చేయట్లేదు అంటే నీకు నువ్వే తీర్పు చేసుకుని, నీకు నువ్వే డిక్లేర్ చేసుకుని అంటే అలా అనుకుంటూ అంటే అక్కడికి అలా అనుకొని వెళ్ళి దేవునితో చెప్తే దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు. అదే డంబపు మాటలు అంటారు, అది గర్వపు ప్రార్థన అంటారు, అది హెచ్చింపు ప్రార్థన అంటారు. అవి దేవుడికి ఇష్టం ఉండదండి. అటువంటి వారి ప్రార్థన అంగీకరించడండి. అటువంటి ప్రార్థన ఆయన ఇష్టపడడండి. మరి ఈ రోజు నీ ప్రార్థన నా ప్రార్థన ఉందో చూసుకుందాం. ఇక కింద ఇంకొక ఆయన ఉన్నాడు సుంకరి. ఆయన ఏం చేశాడు? పాపినైన నన్ను కరుణించు అన్నాడు. వెంటనే మాట వెంటనే నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కనుక ఇది మూడోది. ఇక నాలుగో మాట ఏంటంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు బాగా గమనించినట్లయితే ఒక క్రైస్తవ జీవితంలో జరుగుతున్నటువంటి చేస్తున్న ప్రార్థనలో భాగంగా మనం ఈ మాటను తీసుకోవచ్చు. ఒక క్రైస్తవులు చేస్తున్నటువంటి విధిలో భాగంగా తీసుకునవచ్చు. ఏంటి అంటే, మీలో యాకోబు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం కొన్ని వచనాలు మనం చదువుదాం. నేను అన్నీ చెప్పను కానీ భావన మాత్రం మీకు జ్ఞాపకం చేస్తాను. అంటే మీలో యుద్ధంలో పోరాటం దేని నుండి కలుగుతున్నాయి? మీ శరీర భోగేచ్ఛలను బట్టే కదా, మీ శరీరం పుట్టే కోరికలను బట్టే కదా యుద్ధాలు, పోరాటాలు, గొడవలు, సమస్యలు, రకరకాలటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే శరీరంలో ఉన్నటువంటి అవయవాల్లో పోరాటం ఉంది. తినాలని, త్రాగాలని, సాధించాలని, సంపాదించాలని, ఇలాంటి పోరాటము ఈ అవయవాల్లో పుట్టుకొస్తుంది. దాని కొరకు మనం ఇటు ఆడి మీద వీడి మీద యుద్ధాలు, ఫైటింగ్లు. కనుక ఇట్టి స్థితిలో ఉండి ఇట్టి స్థితిలో ఉండి ఏం చేస్తుండే, రెండవ వచనం, మీరు ఆశించున్నారు కానీ మీకు దొరకటలేదు. వ్యభిచారం నరహత్య చేయొచ్చు, మత్సరపడుదురు కానీ సంపాదించుకున్నారు, పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు కానీ దేవుని అడగనందున మీకు దొరకటలేదు. అంటే మీరు ఏదేదో కావాలి శరీరం పోరాలతో పోరాటాలతో యుద్ధాలతో తెచ్చుకోవాలనుకుంటున్నావు, అది మీకు దక్కదు. దేవుని అడగనందున ఇది దొరకట్లేదు అని చెప్పి ఏమంటున్నాడంటే, ప్రియమ దేవుని బిడ్డలారా, మీరు అడిగినాను, మూడో వచనం, మీరు అడిగినాను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. అంటే అడిగేది ఎలా అడుగుతున్నారంటే వీళ్ళు భోగముల నిమిత్తం ఏదో తిందాం, తాగుదాం, రకరకాలటువంటి మనల్ని దేవుడిచ్చిన దాన్ని బట్టి మనము ప్రపోజ్ చేసుకుందాం, మనము బయటికి కనబడదాం అన్నట్టుగా అడుగుతున్నారుగా. అందుకు మీకు దేవుడు ఏది ఇవ్వడు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు కొన్ని అవయవాలు పోరాటాలు లేకపోతే ఇంకోటి చేసుకుంటానికి అడిగి నువ్వేం చేస్తున్నావు? దురుద్దేశంతో దురుద్దేశంతో అడిగితే ఇవ్వడండి. అసలు దేవుని వాక్యం సెలవిస్తున్న మాట అడుగుడి ఇవ్వబడును అని ఆయన చెప్పాడు. ఇదిగో ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి ఆయన తమ్ముడు గారైనటువంటి యాకో మరి యాకోబు గారు చెప్తున్న మాట, నువ్వు అడుగు, దురుద్దేశంతో అడగొద్దు. దురుద్దేశం ఉద్దేశమే బాగోనప్పుడు, నీ ఉద్దేశం దుష్ట సంబంధం దురుద్దేశంతో అడిగినప్పుడు ఇప్పుడు మంచి ఈవులు దేవుడు నీకెందుకు ఇస్తాడు? ఏమండి? అలా అడిగితే దేవుడికి ఇష్టం ఉండదండి. ఆ దురుద్దేశంతో అడుగుతున్నావు. లోక స్నేహం దేవునితో వైరం కదా, నాకెందుకు ఇది, ఎందుకు ఇది అంటే ఆశ కలిపిన తృప్తిపరచడం వాస్తవమే, అడగమంటూ వాస్తవమే. నువ్వు ఆశ కొంచున్నది ఏది? దురుద్దేశంతో. ఏది దురుద్దేశము? యుద్ధాలు పోరాటాలతో ఏదో తెచ్చేసుకుందామని, ఈ శరీరంలో భోగేచ్ఛల కొరకు, ఈ శరీరం ఆనందపరచుకుంటాను, శరీరం ఆ యొక్క శరీరక్రియలతో సంతోషపడటానికి, శరీరక్రియలతో ఏదో తిట్టమో త్రాగటమో, ఏదో నన్ను చూడు నా అందం చూడు అనే పరిస్థితులు వెళ్ళిపోవటానిక నువ్వు అడిగేది. అంటే అటు దేవుడు వినడు.
వినడు. నువ్వు ఎంత బాగా గీమల్లా దేవుడు వినడు అంటానికి చక్కటి ఉదాహరణ మనకు కనబడుతుంది. కనుక ఇలా అడగటం కారణంగా ప్రియ దేవుని పిల్లలారా ఏమవుతారో తెలుసా? ఏమవుతారో తెలుసా? అడిగి భంగపడతారు. కనుక దురుద్దేశంతో అడిగిన దేవుడు వినడు. సోదరుడా, నేను ముగించడానికి ఇష్టపడుతుంటే కాలాతీతమైంది. ఈరోజు నాలుగు మాటలు విన్నాం. రాజుగారు ప్రార్థన విన్నాం, నాయకుడు ప్రార్థన విన్నాం, బోధకుడు ప్రార్థన విన్నాం, ఈ యొక్క ఇదిగో ఈ యొక్క నేటి క్రైస్తవుడైనటువంటి ఒక వ్యక్తి ప్రార్థన మనం విన్నాం. సో ఈ మూడు ప్రార్థనలు కూడా దేవుడు నేను అంగీకరించడం నాకు ఇష్టం లేదు అని మొత్తం మీద దేవుడే ఆ ప్రార్థన అంగీకరించకుండా వారు అడిగింది ఇవ్వకుండా ఉన్నాడు అంటానికి ఇవ్వకుండా ఉన్నాడు మనం చూసాం. ఇప్పుడు నీ నా ప్రార్థన బట్టి ఒకసారి మనసు పెట్టి ఆలోచిద్దాం. ఒకరు మనం చేసేటట్టు ప్రార్థన దేవుని సన్నిధికి చేరేటట్టుగా ఉందా? లేకపోతే మన జీవితంలో ఎన్నెన్నో రకరకాల క్రియలు మనలో పెట్టేసుకున్నాం, అవేవో కనబడట్లేదు అన్నట్లుగా మరలా దేవుని సన్నిధికి వెళ్ళిపోయి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే సోదరుడా సహోదరి, దేవుడు అటువంటి ప్రార్థన ఆలకించు, అంగీకరించు. అటువంటి ప్రార్థన దేవునికి ఇష్టం ఉండదు. అలాగే ఇశ్రాయేలీయులు కూడా వారు ఎద్దులు పశువులాగా ఉండి అది మా మొత్తానికి గాడిదలాగా ఎద్దుల్లాగా పనిచేసుకుంటూ నడి అరికాలు నడి నెత్తు వరకు పుండ్లు పచ్చి పుండ్లు కట్టబడలేదు, మెత్తన చేయబడలేదు కదా. అట్టి స్థితిలో ఉండి దేవుని దగ్గర చూ ప్రార్థన, మీ ప్రార్థన నేను వినను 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 అంటాడు యెషయా మొదటి అధ్యాయం. ఏమంటే మీ చేతులు రక్తంతో నిండిపోయింది కదా, అట్టి స్థితిలో నుంచి మళ్ళీ అడిగేస్తున్నారు. ఏమంత న్యాయం ఉందో ఒకసారి ఆలోచించండి. కనుక దురుద్దేశంతో పాపం మనలో ఉన్నా, లేకపోతే శరీరక్రియలు ఏనున్నా అవే మన ప్రార్థనకు అడ్డు వచ్చి దేవునికి దేవుడు వినకుండా దేవుడు అంగీకరించకుండా అడ్డుపడితేన సంగతి మొన్నటి కాలంలో ఒక మెసేజ్లో చెప్పాను. మనలో పాపం ఉంటే దేవుడు మన మనం అంగీకరించడని యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటిలో కూడా మనం చూస్తాం. కనుక ఈ సమయంలో నేను ముగిస్తున్నాను. పిల్లరా, దేవుని చిత్తాన్ని బట్టి నలుగురు ప్రార్థించారు, దేవుడు అంగీకరించినారు. ఇప్పుడు ఇప్పుడు విన్న దాన్ని బట్టి నీ నా ప్రార్థన ఎలా ఉంది? అంగీకరించే స్థితిలో హెచ్చింపు లేకుండా తగ్గించుకుని మనలో లోపమేనుంటే క్షమించమని అడిగి, అయ్యా నాకు క్షమించి తీర్చిదిద్దేవు కనుక నాకు ఇది లోటుకుంది, దయతో నాకు ప్రసాదించవా, నేను అనుభవించిన కృపనివ్వా అని దీనత్వంతో, తగ్గింపు ప్రార్థనతో, వినయంతో విసుగుపోకుండా మనం దేవుని ప్రార్థిస్తే తప్పక వింటాడు, ఫలితాన్ని మనం చూడగలుగుతాం. అంతేగాని వ్యత్యాసంతోనూ మనలో ఏదో పెట్టుకుని రకరకాలు ఉంటే దేవుడు మన ప్రార్థన వినడు, అంగీకరించడు, కార్యం చేయడు. శిక్ష మాత్రం ఆ కార్యం చేయకపోవటం కారణంగా నష్టం మాత్రం వాటిల్లుద్ది అని వ్యక్తుల గురించి మనం విన్నాం. అట్టి స్థితి మనకు రాకుండా ఉండటానికి ఆ దేవుడు వినేటట్టుగా హృదయంలో పరిస్థితుల్లో పాపం లేకుండా ఆయన సన్నిధిలో మొరపెట్టుకునే కృప నీకు నాకు దేవుడు కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. పలుకున్న మాటలు పరమార్థమైన బిడ్డలు గమనించి మీ చిత్తానుసారంగా ప్రార్థించి మీ నుండి గొప్ప దేవుని పొందుకునే కృపను ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.